చెట్టు యొక్క అందాన్ని బట్టి, చెట్టు యొక్క బలాన్ని బట్టి ఇంత లావైంది చెట్టు అని దాన్ని బట్టి కాదట, దానికి ఉన్న ఫలాలేంటో చూసి ఆ మనిషి ఎవరో, ఆ దైవజనుడు ఎవరో, ఆ సేవ ఏంటో, ఆ బోధ ఏంటో, ఆ సహవాసం ఏంటో గుర్తుపట్టాలా. ఇంత లావైంది చెట్టు మంచిదంటే ఫలము లేని చెట్టు నిష్ప్రయోజనమే. మత్తయి సువార్త 7:16, వారి ఫలము వలన, వారి, మళ్ళీ చెప్తున్నా, వారి ఫలము వలన ఏం తెలుసుకుంటారు? వారిని తెలుసుకుంటారు. వారిని తెలుసుకోవాలంటే ప్రతి వారం చూడాలా, ప్రతి శుక్రవారం కలవాలా, ప్రతి గృహ కూడికలో చూస్తారు నన్ను, ప్రతి వారం నన్ను చూస్తారు, నా భార్యను చూస్తారు, నా పిల్లల్ని చూస్తారు. మా క్యారెక్టర్ ఏంటో అర్థమైపోద్ది నీకు. ఎన్నడో దూరాన నెలకోసారి కనపడేవారు ఎలా చూస్తారు. నేను మిమ్మల్ని చూడాలా, మీరేంటో నేను కూడా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఫలము అనేది చూడండి. ఏంటంట? ఫలం. మనకు ఆదర్శం ఎవరంటే ఆది సంఘమే. ఆది సంఘంలో ఏం జరిగిందంటే వాళ్ళు అపోస్తులు చెప్పే బోధకు తలొంచారు. ఏ బోధ పడితే అది వినలే వాళ్ళు. అపోస్తలుల బోధ. బైబిల్లో మంచి వాగ్దానం ఉంది, నేను నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవలసిన మార్గములలో నిన్ను. అంటే ఉపదేశం వింటే కదా మార్గం తెలిసేది. పేతురు చేపలు పట్టడం బాగా వచ్చు కదా, వెళ్ళి ఒక చేప పట్టుకురాను. పేతురు ఎంత మంచోడంటే యేసు ప్రభు చెప్తే వెంటనే వింటాడు. హల్లెలూయా. అందుకే ఆయనకు పరలోక రాజ్య తాళపు ఎవరికి ఇస్తాడు యేసు ప్రభు? విన్నోనికే ఇస్తాడు దీవెనలు కూడా. ఆమేన్. ఎందుకు వింటాడంటే పేతురు ఆయన మాట చొప్పున చేయగా విస్తారమైన చేపలు పడడం చూశాడు. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. అందుకే నేను నడిచొత్త ప్రభు నీళ్ళ మీద అంటే ఈత కొట్టుడే తెలుసు ఆయనకు, నడుచుడు ఎప్పుడు అని నడిచి వస్తా అంటే రా అంటాడు. అరే ప్రభు చెప్పిండ నడుచుడే. హల్లెలూయా. అంటే పేతురులో ఉన్న ఒక గొప్ప సంగతి ఏంటంటే వినడం, దేవుని మాట వినడం అంతే వింటాడు. ప్రభు అన్నాడు, నువ్వు ఫలానా చెరువుకి వెళ్ళి గాలం వేసి చేప తీసుకురా, అందులో అరషేకెల్ నీకు దొరుకుతుంది. పోయిండు. ఎప్పుడన్నా ఆయన జీవితంలో చేప కడుపులో డబ్బులు చూడలే. సైన్ బోర్డ్స్ తెలుసా? ఒకసారి రింగ్ రోడ్డు ఎక్కినాం అనుకో, సైన్ బోర్డు సరిగ్గా చూడలేదనుకో, రింగు రింగులు తిరగాల్సింది అక్కడ. నువ్వు సరైన ఎగ్జిట్లోకి వెళ్ళకపోతే మళ్ళీ అక్కడనే తిరుగుతూ ఉంటావు, చుట్టూ తిరుగుతావు, చుట్టూ తిరుగుతావు.
అంటే బోధ అనేది, దేవుని యొక్క మాట అనేది మన ఆధ్యాత్మిక జీవితానికి, మన ఆశీర్వాదానికి చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆమేన్. Praise the lord. సామెతలంతా నేను ఉపదేశం చేస్తా, నీ తల్లి మాటను నీ తండ్రి మాటను అని రాయబడి ఉంటుంది చాలా. అంటే తప్పుడు బోధలు కూడా ఉన్నాయి, తప్పుడు బోధలు కూడా ఉన్నాయి. తప్పుడు బోధన ఎట్లా గుర్తుపడతావు అంటే నువ్వు సరైన బోధలో ఉంటే గుర్తుపడతావు, వింటే గుర్తుపడతావు. హల్లెలూయా. నీకు సరైన బోధ వినటం రాలేదనుకో, తప్పుడు బోధను గుర్తుపట్టలేవు. రక్షణ పొందిన వ్యక్తిని సాధ్యమైతే ఏమనన్నాడు? సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసగించడానికి ఎవడున్నాడట? అపవాదు. ఇక నేను రక్షణ పొందిన చాలు అని అనుకోకు. నువ్వు నరకం నుంచి తప్పించుకోవడానికి రక్షణ పొందడం ప్రాముఖ్యమైన, రక్షణ మార్గంలో ప్రయాణించడం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. ఓడెక్కితే సరిపోదు, గమ్యానికి చేరాల. మధ్యలో వడగాలు ఎదురుగాలులు వస్తాయో, స్టీమర్కి ఏమైందో తెలియదు. అందుకే నడిపించే వానిని వెంబడించాలి. ఈరోజు దేవుని మాట వినేవాళ్ళు చాలా తక్కువైపోయారు, దేవుని ఆశీర్వాదం కోరే వాళ్ళు ఎక్కువైపోయారు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు ఎంత కోరినా నీకు నేను ఆశీర్వాదం ఇవ్వను, ఎందుకంటే ముందు నువ్వు నా మాట వినాలి. ఏంటంటే ముందు పేతురు దగ్గరికి మరి యేసుప్రభు వస్తాడు. ఎక్కడ వలయమన్నాడు? కుడి ప్రక్కన వలయమన్నాడు. లేదు ప్రభు, నేను రాత్రంతా ప్రయాసపడ్డా అన్నాడు. అయ్యో ప్రయాసపడ్డావా, అట్లనా అని అనలే యేసుప్రభు. నువ్వు నా మాట చొప్పున చేయాల, అప్పుడు నీకు రావలసిన దీవెనలు పరుగెత్తుకుంటూ నీ వలలోకి వస్తాయి. Praise the lord. నీకు రావలసిన చేపలు పరిగెత్తుకుంటూ నీ వలలోకి వస్తాయి. నువ్వు ఎక్కడున్నాయి చేపలు ఎక్కడున్నాయి అని పట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి యేసు ప్రభు నమ్మిన వాళ్ళ కష్టాలు ఉండవని చెప్పట్లే, కానీ కష్టాలకు మించిన దేవుడు ఉన్నాడని చెప్తున్నాను. కష్టాలకు మించిన కృప ఉందని చెప్తున్నాను. కష్టాలకు మించిన నిరీక్షణ ఉందని చెప్తున్నాను. సమస్యలకు మించిన సమస్యలకు మించిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు యేసు ప్రభువును ఎట్లా నమ్మాలంటే, నేను ఆయన చేతుల్లో పడ్డాను, ఇక నా జీవితం ఆయనకు అప్పగిస్తున్నాను, ఆయన నన్ను ఎప్పటికైనా సరైన దారిలోనే అనుకొని వెళ్ళాలిగా. మళ్ళీ కాసేపు వెళ్ళి ఇది సరైన మార్గం నడిపిస్తాడో లేదో అని మళ్ళీ మన సొంత మార్గాన్ని ఎంచుకోకూడదు. ప్రతి విషయం కొరకు యేసయ్యకు వందనాలు చెప్పాలి. హల్లెలూయా. మానవ ప్రమేయంతో కూడిన మార్గం కష్టాలు తెస్తాయి. ఆది సంఘం ఎందుకు ఉజ్జీవించబడిందంటే, ఈ 3000 మంది కూడా తమకు తామే 4 విషయాలకు అప్పగించుకున్నారు. మొదటి విషయం ఏంటిది? అపోస్తులుల బోధ. రెండవది సహవాసం. ఈరోజు బోధలు ఎట్లా తయారయ్యాయంటే, వాళ్ళ గురించి ఎక్కువ చెప్తున్నారు, దేవుని గురించి తక్కువ చెప్తున్నారు. మీరు యేసు ప్రభువును మహిమపరచకుండా, యేసు ప్రభు వైపు సంపూర్ణంగా చూడకుండా మనుషుల వైపు, పాస్టర్ల వైపు, వాళ్ళ సాక్ష్యాల వైపు చూస్తే మీరు రక్షణ పొందలేరు. మీ జీవితంలో ఆధ్యాత్మిక అభివృద్ధి రాదు. యేసు ప్రభుని ఆరాధించాలి, మనుషుల్ని కాదు. హల్లెలూయా. ఆశీర్వాదాలను కాదు, డబ్బును కాదు, ఉద్యోగాన్ని కాదు. వీటన్నిటికంటే ముఖ్యమైనది యేసు ప్రభు అని గుర్తుపెట్టుకోవాలి. మన దగ్గరికి డబ్బు వచ్చినా, మన దగ్గరికి ఉద్యోగం వచ్చినా, మన దగ్గరికి సంపద వచ్చినా, మన దగ్గర ఆరోగ్యం ఉన్నా, మన దగ్గర మనుషులున్నా, మన దగ్గర సామర్థ్యాలున్నా అవి యేసు ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. ఇచ్చిన వాడిని ఘనపరచు, ఇచ్చిన వాటిని ఘనపరచు. మరలా చెప్పనా, అర్థమైందా? ఇచ్చిన దేవుణ్ణి ఘనపరచు, ఇచ్చిన వాటిని ఘనపరచు. అందుకే మొట్టమొదటి ఆజ్ఞ ఏముంటుందంటే, ఏ రూపమునైనను భూమి కింద ఏ రూపమునైనను ఏ ప్రతిమనైనా నువ్వు చేసుకొని దానికి సాగిలా. ఎందుకంటే చేసిన వాడిని మరిచి చేసిన వాటిని ఆరాధిస్తావేంటి? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం.
మోషే పెద్దవాడైన
పెద్దోడైనాడు. ఏమైండు? పెద్దోడంటే ఎంత అయి ఉంటాడు? 7 ఫీట్స్ అయి ఉంటాడా? వయసు పెరిగింది, విశ్వాసం పెరిగింది. విశ్వాసంలో పెద్దవాడైనప్పుడు
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి,
గొప్ప భాగ్యం అని ఎంచుకొని దేవుని ప్రజలకు సేవ చేయడం మేలంట. హల్లెలూయా. దేవుడే ఈ దైవజనుణ్ణి నియమించాడు కాబట్టి మీరు ఆయనకు లోబడి ఉండాలి. హల్లెలూయా. గొప్పతనం ఏమి లేదండి. మంచి వాక్యం చెప్తున్నా, పాటలు పాడుతున్నా, వరాలు ఉన్నాయి, ఈ వీటిని బట్టి కాదు మీరు దైవజనుణ్ణి గౌరవించాల్సింది. దేవుడే ఒక మనిషిని ఎన్నుకొని నా పని చేయడానికి ఇతడు యోగ్యుడని మీ ఎదుట నిలవబట్టి దైవ సేవ చేయిస్తున్నాడు కాబట్టి దేవుని నియామకాన్ని బట్టి గౌరవించాలి. హల్లెలూయా. యేసు ప్రభు రక్తం 100కు 100% ప్యూర్ అని చెప్పండి. నిజంగా నేను కడగబడితే మంచి ఫలమే వస్తుంది. ఎందుకంటే యేసు ప్రభు రక్తంలో నిజంగా నేను కడగబడితే, నిజంగా నేను మారు మనసు పొందితే, నిజంగా నేను రక్షణ పొందితే, మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే మారు మనసుకు తగిన ఫలము కలబడుతుంది. బోధ గురించి చెప్తున్నా. క్రైస్తవంలో చాలా రకాలైన తప్పుడు బోధలు. ఏం జరుగుతుంది క్రైస్తవ్యంలో? అసలు ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నారు? ఏం బోధ వింటున్నారు? ఎవరిని వెంబడిస్తున్నారు? అసలు మన నిజంగా పరలోకానికి పోయే బాటేనా ఇది? దారేనా ఇది? 1 లక్ష రూపాయలు నీకు 10 లక్షలు వస్తాయంటే ఇదేం చిట్టి, ఇదేం ఇన్సూరెన్సు, ఏం ఇన్సూరెన్స్ ఇది? దేవుడు చెప్పినట్లు డబ్బును వినియోగిస్తే సరిపోతుంది. అసలు డబ్బు ఎన్నటికి సంతృప్తినివ్వదండి. బైబిల్ ఉందా? ఉందా?
ధనాపేక్ష సమస్త కీడులకు మూలం.
ధనము ముఖ్యమే, ధన ఆపేక్ష సమస్త కీడులకు మూలం అన్నమాట. ఆపేక్ష కోరుకోవడం బాగా కావాలి కావాలి కావాలి. దేవుడిచ్చింది ఎప్పుడు ఆశీర్వాదమే. ఆమేన్, ప్రైజ్ the lord. కానీ నువ్వు ఆపేక్షించడంతో సమస్య వస్తుంది. కొంతమంది నేను ఎట్లయినా సరే ఈ 10 సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించాలని గురి పెట్టుకుంటారు. 10 సంవత్సరాలు కాదు, 100 అయినా సంపాదించలేవు. ఎందుకు తెలుసా? నువ్వు అనుకుంటే సంపాదించలేవు, దేవుడు సహాయం చేస్తేనే నేను చూస్తున్నా చాలామంది పైసలు కూడా యేసయ్య మాటినే మన దగ్గరకు వస్తాయి. హల్లెలూయా. మరి అంతే కదా, యేసు ప్రభువు ట్యాక్స్ కట్టమని ఒకడు వచ్చిండు, ఆయన దగ్గర పైసలు ఉన్నాయా? బూమ్ బూమ్ బష్ అని తీసి ఇచ్చిండా? లేదు. అట్టిస్తే శిష్యులు కూడా రోజు అడుక్కోనే ఉంది రెడ్ బోరిగా.
ప్రభువా 2000 నోటు ఇయ్యరా, నీ దండం పెడతా, అదే పెద్దది కదా, 10 ఇచ్చే చాలు ప్రభువా. యూదా అయితే రోజు అదే ప్రార్థన చేసేవాడిగా, ఆ సంచి నిండదుగా, ఎప్పుడు నిండుతుందో అని చూస్తుండు కానీ అది నిండట్లే. క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యంలో దేవుడు ప్రతి అవసరత నా తీరుస్తున్నాడు. హల్లెలూయా.